జై స్వరాజ్, జై స్వరాజ్,
జై స్వరాజ్, జై జై స్వరాజ్.
ఈరోజు Jai Swaraj party కార్యాలయంలో పార్టీ సమావేశము, అదే కార్మిక వింగ్ సమావేశము కలిసి ఇక్కడ సమావేశం జరిగింది. పార్టీ నాయకులు, కార్మిక వింగ్ నాయకులు గోల్కొండ రత్నం గారు, కృష్ణమోహన్ గారు, భిక్షపతి గారు, థామస్ గారు, లక్ష్మీనారాయణ గారు, మిగతా మిత్రులు, నాయకులంతా కూడా ఈరోజు ఇక్కడ కూర్చొని రాష్ట్రంలో రాష్ట్ర రాజకీయ పరిస్థితులపైన జరుగుతున్న పరిణామాలపైన, కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చిందని చెప్తున్న ఏడు నెలలు దాటినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, వాటికి సంబంధించిన అంశాలపైన చర్చించడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి సీఎం, తాను సీఎం కాకముందు ఈ రాష్ట్ర ప్రజలకు అనేక హామీలను ఇచ్చారు. అవి నీటి మీద రాతల లెక్క మారుతున్నాయి అనేది Jai Swaraj party ఆలోచన విధంగా భావించటం జరిగింది. ఎందుకంటే మేము వచ్చిన మరుక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా, అర్హులైన అందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పాడు. ఆరు గ్యారంటీలు, ఇంకా రకరకాల పథకాలు ఉన్నాయి. అన్నిటికీ ప్రధానము రేషన్ కార్డు. ఏ ఏ పథకానికి పోయినా నీకు ఉన్నదా రేషన్ కార్డు అని అడుగుతున్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆనాటి భారాస ప్రభుత్వంలో మొదట్లో కొంతమందికి ఇచ్చినట్టు నటించి కొందరికి ఇచ్చేసి వదిలిపెట్టింది. పది పదిహేను ఏళ్ళుగా ఈ రాష్ట్రంలో సరిగా రేషన్ కార్డులు ఇవ్వటం లేదు. ఈ రేషన్ కార్డులు ఇవ్వకపోవటం వల్ల అనేక రకాలైనటువంటి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు కానీ లేదా ఇతర సదుపాయాలకు కానీ సామాన్యుడు అప్లై చేసుకునే పోయేటప్పుడు రేషన్ కార్డు మ్యాండేటరీ అంటున్నారు. రేషన్ కార్డు ఏమో వారికి లేదు. లేని సందర్భంలో పేదలకు ఆ పథకాలు వర్తించక నష్టపోతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే రాష్ట్రం రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే ఆరు గ్యారంటీలకి సంబంధించినటువంటి అంశాన్ని మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇమ్మీడియట్గా రేషన్ కార్డు అప్లై చేసుకోమని చెప్తే ప్రతి ఊర్లో క్యూలు కట్టి పనులు వదులుకొని అప్లై చేసుకున్నారు. ఇప్పటికి ఏడు నెలలు దాటింది. ఏడు నెలలు ఇంత మటుకు ఏడు కార్డులు కూడా ఒక్కరికి ఇవ్వలేదు. ఇది ఎంత దుర్మార్గం! నువ్వు పొద్దున్న లేస్తే ఇతర పార్టీ నాయకులను గుంజుకోవటము, ఇతర మీటింగ్లకు ఉరకటము, లేదంటే నీ అధిష్టానం ఢిల్లీలో పిలుస్తుంటే ఇప్పటికి పదిహేడు సార్లు ఉరికొచ్చినావు అటు ఇటు ఇటు. నీ ఇంటి సొమ్ము కాదు, నీ పార్టీ సొమ్ము కాదు, ఇది రాష్ట్ర ప్రజల సొమ్ము. సుమారు యాభై కోట్ల రూపాయలు ఇప్పటికే హైదరాబాద్ నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి హైదరాబాద్ తిరగటానికి నువ్వు ఖర్చులు చేశావు. మేము అనేది ఏంటంటే, సరే నీకు పార్టీ, నీకు అధిష్టానం ఉరుకుతుంది, కానీ ప్రజల సంక్షేమం ఎడిపోయింది నీకు.
ప్రజల సంక్షేమానికి కావాలంటే ఇమ్మీడియట్గా నువ్వు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ గ్యారంటీలు అమలు చేయాలంటే ముందుగా అన్నిటికంటే ముందు ప్రజలకి రేషన్ కార్డులు. ఈ రేషన్ కార్డులు మేము ఎందుకు అడుగుతున్నామంటే, ఉదాహరణకి కార్మిక సంఘం ఉంది, అసంఘటిత కార్మిక రంగం ఉంది. ఈ రాష్ట్రంలో కొన్ని లక్షలాది మంది రాష్ట్ర వ్యాప్తంగా అసంఘటిత కార్మికులు ఉన్నారు. వాళ్ళకి రేషన్ అసంఘటిత కార్మిక సంఘం ఇచ్చిన భవన నిర్మాణ సంఘానికి ఇచ్చినటువంటి కార్డుకు పోతే ఆ ఆఫీసులలోకి పోతే రేషన్ కార్డు ఉందా అని అడుగుతున్నారు. లేదా వాళ్ళకి ఏదైనా జరగరాని ప్రమాదం జరిగినప్పుడు దాన్ని క్లెయిమ్ చేసుకోవాలంటే రేషన్ కార్డు అడుగుతున్నారు. వాళ్ళకేం రేషన్ కార్డు లేదు. దీనివల్ల సామాన్యుడు పేద మరింత ఇబ్బంది పడుతున్నాడు. పైగా రాష్ట్రం వచ్చిన తర్వాత నీ ఆరు గ్యారంటీలు అమలు చేసేటప్పుడు కూడా ఎవరికి ఏది అర్హత ఉందో అని చెప్పాలంటే ముందు గ్యారంటీ ప్రధానంగా ఉండాల్సింది ఏంది? White card, pink card. నువ్వు కార్డులే ఇయ్యవైతే మరి అప్లై చేసుకునే ఉపయోగం ఏముంది? కాబట్టి Jai Swaraj party చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇమ్మీడియట్గా నువ్వు ఢిల్లీ తిరుగు, మీటింగులు పెట్టుకో, ఇతర పార్టీ వాళ్ళని అన్యాయంగా గుంజుకో, చట్టాలకు వ్యతిరేకంగా గుంజుకో, ఇవన్నీ పక్కన పెట్టు, కానీ ప్రజల పరిపాలన ఆపకు. ఎందుకో వాళ్ళ నువ్వు అటు చేసినా ఆ పని మీద ఉన్నా నీ ఆఫీసర్లు అయితే ఉన్న ఉత్తగైతే ఉండరు కదా, వాళ్ళకి చెప్పు, వాళ్ళు తీస్తారు కదా. కాబట్టి ఇంకోటి రేషన్ కార్డు అంటే అతనికి సొంత ఇల్లున్నా లేకున్నా, కొంత భూమి ఉన్నా లేకున్నా, సరైనటువంటి గుర్తింపు లేకపోయినా ఊళ్ళో నీకు రేషన్ కార్డు ఉందా సీనయ్య అంటే లేదన్నప్పుడు అతని ముఖం చిన్న పెట్టుకుంటున్నాడు. రేషన్ కార్డు అనేది తన జీవితంలో ఒక భాగం అయిపోయింది. నువ్వు రేషన్ కార్డు ఇవ్వటానికి నీకున్న ఇబ్బంది ఏంటి? ఇచ్చేరా అది అమ్మటే. సో రేషన్ కార్డు తప్పనిసరిగా ఇవ్వాలి. ఈ రేషన్ కార్డులో కూడా మేము ఏమంటున్నామంటే శాస్త్రీయంగా ఇవ్వాలి. నిజమైన పేదలకి పింక్ కార్డులు ఇస్తున్నారు. పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు, పార్టీలో ఉన్నటువంటి వారికి, లేదా పార్టీలో పైరవ చేసుకునే వారికి, లేదా ఆఫీసర్లతోటి పరిచయం ఉన్నటువంటి వాళ్ళకి రే కోటీశ్వరులైన వైట్ కార్డులు వస్తున్నాయి. మీ మినిస్టర్ ఇటీవల మాట్లాడుతూ ఓ సందర్భంలో అన్నాడు, పది లక్షల పైగా అనర్హులకి రేషన్ కార్డులు ఉన్నాయని. సో అందుకని ఏమంటున్నాం అంటే శాస్త్రీయ విధానంలో ఇమ్మీడియట్గా ప్రతి కుటుంబానికి పింక్ కార్డా, వైట్ కార్డా, వైట్ కార్డు అర్హత ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా వైట్ కార్డు ఇవ్వాల్సిందే. ఇవ్వటంలో ఎలాంటి జాప్యం చేసినా ఇది ప్రజలు ఏమాత్రం క్షమించరు. రోజు రోజుకి మీరిచ్చే అదేంది సబ్సిడీ, గ్యాస్ సబ్సిడీ పొందాలన్నా వైట్ రేషన్ కార్డు కావాల్సిందే.
ఆ బిలో పావర్టీ లైన్ కింద ఉన్నాడా లేదా అని తెలవటానికి. సో ఇవన్నీ కోల్పోతున్నారు కాబట్టి ఇమ్మీడియట్గా రేషన్ కార్డు అందరికీ ఇవ్వాలంటున్నాము. వీటిలలో ఈ రేషన్ కార్డు ఇచ్చిన తర్వాతనే ఆరు గ్యారంటీల అమలు దాంట్లో భాగం చేయాలి. నెక్స్ట్ ఈ రేషన్ కార్డులు ఎవరు కేసీఆరో, రేవంత్ రెడ్డో, కాసాని శ్రీనివాసరావు గౌడో, పుల్లయ్యో మల్లయ్యో వచ్చినప్పుడు ఒక పండగలకు ఇవ్వటం కాదు, ఇది ఒక నిరంతర ప్రక్రియగా ఉండాలంటున్నాము. సామాన్యుని లేదా పౌరుని ప్రాథమిక హక్కు నాకు రేషన్ కార్డు. ఏ కార్డు వస్తుంది? వైట్ కార్డు వస్తుందా, పింక్ కార్డు వస్తుందా? అతనుకున్న అర్హతను బట్టి, అతను ఉన్న స్టేటస్ను బట్టి ఇస్తారు. నిరంతరంగా ఇవ్వడంలో మీకున్న అభ్యంతరం ఏంది? ఆయన పదేళ్ళు ఆపిండు, నువ్వు ఆరు ఏడు నెలలైనంత మటుకు మొదలు పెట్టలేదు. కాబట్టి మేమేమంటున్నా అంటే దీనికి వ్యవ వ్యవస్థ ఉన్నది, యంత్రాంగం ఉన్నది, ఎంఆర్ఓ సిస్టమ్ ఉన్నది, గ్రామ స్థాయి దాకా పరిపాలన వింగులు ఉన్నాయి. కాబట్టి ఏ కుటుంబానికి రేషన్ కార్డు లేదు, వీళ్ళకి అర్హులేనా తెలుసుకొని ఆ క్షణంలో ఆ నెలలో ఇచ్చేసేయండి. ఇది ఒక నిరంతర ప్రక్రియగా ఉండాలనేది కూడా Jai Swaraj party డిమాండ్ చేస్తుంది. అదే క్రమంలో ఇమ్మీడియట్గా ఈ రేషన్ కార్డులని అనౌన్స్ చేయాలని, అందరికి ఇస్తున్నామని చెప్పాలని Jai Swaraj party డిమాండ్ చేస్తుంది. జై స్వరాజ్, జై జై స్వరాజ్.
జై స్వరాజ్, జై స్వరాజ్.